నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు ఒకటవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, హస్తాకార్తే. రేపు భాద్రపద మాస బహుళపక్ష చతుర్దశి తిథి రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి అమావాస్య తిథి. పూర్వ ఫల్గుని నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి ఉత్తర ఫల్గుని నక్షత్రం. శుక్లయోగం రాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మయోగం. భద్ర అంటే విష్టికరణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, శకునికరణం రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి చతుష్పాదకరణం ఉంటాయి. సూర్యుడు కన్యారాశిలో హస్తా నక్షత్రంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు సింహరాశిలో సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి కన్యారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఎల్లుండి ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు. చంద్రోదయం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, మరలా రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రేపు బోధాయన అమావాస్య. బోధాయన ఋషి గొప్ప గణిత శాస్త్రవేత్త, ఆపస్తంభ ఋషికి గురువు. లంబకోణ త్రిభుజంలో కర్ణం యొక్క పొడవును గణించే విధానాన్ని పైథాగరస్ తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి ముందే బోధాయన గుహ్య సూత్రాలలో బోధాయనుడు వివరించారు. బోధాయన సూత్రాలను ఆచరించే కుటుంబ సాంప్రదాయం కలిగిన వారు అమావాస్య తర్పణాలను చతుర్దశి రోజునే ఆచరిస్తారు. మహాభారత యుద్ధ కాలంలో కౌరవులు యుద్ధ ప్రారంభ కార్యక్రమాలను అమావాస్య తిథి రోజు ప్రారంభించాలని ప్రయత్నిస్తూ ఉంటే వారిని నిలువరించటానికి శ్రీకృష్ణుడు ఒకరోజు ముందే అంటే చతుర్దశి తిథి రోజునే అమావాస్య తర్పణాలు ఇచ్చారు అని, అది చూసి సప్త ఋషులు కూడా చతుర్దశి రోజునే అమావాస్య తర్పణాలు ఇవ్వటం ప్రారంభించారు అని, బోధాయన సూత్రికులు కూడా ఆ సంఘటన ఆధారంగా చతుర్దశి రోజున తర్పణాలు ఇవ్వటం ప్రారంభించారు అని, అందుకని ఈ చతుర్దశి రోజును బోధాయన అమావాస్య అని పిలుస్తారు అని పురాణ కథనం. రేపు విషశాస్త్రహత మహాలయం మరియు చతుర్దశి శ్రాద్ధం. రేపు చతుర్దశి తిథి రోజు మరణించిన కుటుంబ సభ్యులకు శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించకూడదు. వారికి ఎల్లుండి అమావాస్య తిథి రోజున శ్రాద్ధ విధులు నిర్వర్తించాలి. కుటుంబంలో విషం ద్వారా గాని, ఆయుధాల ద్వారా గాని మరణించిన వారికి, హత్య చేయబడిన వారికి, ఆత్మహత్య చేసుకున్న వారికి, శస్త్రచికిత్స జరుగుతున్నప్పుడు చనిపోయిన వారికి, యుద్ధరంగంలో చనిపోయిన వారికి శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించడానికి రేపు అనుకూలమైన రోజు. రేపు కృష్ణ అంగారక చతుర్దశి. మంగళవారం రోజు బహుళపక్ష చతుర్దశి ఉన్న రోజును కృష్ణ అంగారక చతుర్దశి అని పిలుస్తారు. రేపు సూర్యగ్రహణం పట్టిన రోజంత పుణ్యదినమని పుణ్య నదులలో కానీ సముద్రాలలో కానీ స్నానం చేసి యమ తర్పణం ఇవ్వటం మిక్కిలి ఫలప్రదాయమని పురాణ వచనం. వైధృతి పర్వకాలం, వైధృతి మహాపాతకాలం రేపు పగలు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. రవి చంద్ర గ్రహాల మధ్య పారలల్ ఆస్పెక్ట్, రవిగ్రహ క్రాంతి దక్షిణం వైపు, చంద్రగ్రహ క్రాంతి ఉత్తరం వైపు ఒకే మూడు డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలకి చేరుకోవటంతో రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఏర్పడుతుంది. మహాపాతకాలాల్లో ఉపాసనా మంత్రాలు జపించటానికి, అనుష్ఠానాలు చేయటానికి, ధ్యానం చేయటానికి, నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి అత్యంత అనుకూలం. ఈ సమయంలో చేసే అనుష్ఠానాలు, ఉపాసనా మంత్ర జపాలు లక్షల సూర్యగ్రహణాల సమయంలో ఆచరించినంత ఫలితాన్ని ఇస్తాయి. ఈ సమయం శుభకార్యాలకు అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ శివస్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.